Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. లక్ష్మీదేవి నిత్య పూజలో చేయాల్సినవి. ఏ కుటుంబం సుఖ సంతోషములతో కలకలలాడుతూ ఉండాలన్నా, ఎలాంటి సమస్యలు లేకుండా వారి జీవితాలు సాఫీగా సాగిపోవాలన్నా అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి ప్రసాదించే సిరి సంపదలే అందరి జీవితాలను ఆనందమయం చేస్తుంటాయి. అందువలన అందరూ ఆ తల్లిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఇష్టం కనుక అమ్మవారికి ఆ రోజున అందరూ కుంకుమ పూజ చేస్తుంటారు. సిరి సంపదల కన్నా ముఖ్యమైన సౌభాగ్యాన్ని ఇవ్వమని కోరుకుంటారు. ఈ నేపథ్యంలోనే చాలా మందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించినా కుంకుమతో మాత్రమే పూజించాలేమోనని అనుకుంటూ ఉంటారు. అయితే ప్రతి నిత్యం అమ్మవారిని కుంకుమతో మాత్రమే పూజించాలనే నియమము అనేది ఏమీ లేదు. కుంకుమ పూజ అమ్మవారికి చేసే ప్రత్యేక పూజగా మాత్రమే భావించాలి. నిత్య పూజకు సంబంధించిన విషయానికి వచ్చేసరికి లక్ష్మీదేవిని వివిధ రకాల పుష్పాలతో పూజించాలి. తెలుపు, పసుపు, ఎరుపు రంగు పూలు అమ్మవారి పూజకి శ్రేష్టమైనవిగా చెప్పబడుతున్నాయి. అమ్మవారిని సంతోషపెట్టడంలోనూ భక్తులు సంతృప్తి చెందడంలోనూ పుష్పాల సేకరణ ప్రధాన పాత్రను పోషిస్తుంది. అమ్మవారికి ఒక్కో రకం పుష్పాలు వాడటం వలన ఒక్కో ఫలితం కనిపిస్తుంది. ఒకవేళ అమ్మవారి పూజకి అవసరమైన పుష్పాలు లభించని పక్షంలో అక్షింతలతో అమ్మవారిని సేవించాలని శాస్త్రం చెబుతోంది. అక్షింతలతో అమ్మవారిని పూజించడం వలన ఫలితం తక్కువగా ఉంటుందేమోనని సందేహమే అవసరం లేదు. కనుక ఇంట్లోని పూజా మందిరంలో అమ్మవారి ప్రతిమను పుష్పాలతోనూ అక్షింతలతోనూ ఆరాధించవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లి మనసు గెలుచుకుని అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. మన పురాణాల ప్రకారం లక్ష్మీ పూజ చేసే లక్ష్మీదేవికి స్వాగతం పలకటం మరియు లక్ష్మీ స్వరూపం అయిన తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయటం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యము పోసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి అన్ని అలంకారాలను చేసి చేమంతి పూలతో పూజిస్తే మంచిది. అలాగే గులాబీ, తామర పువ్వు, మల్లెలు, సన్నజాజులు వంటి పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలను ధరించి పూజ చేయాలి. లక్ష్మీదేవిని పైన చెప్పిన ఏ పువ్వులతోనైనా అష్టోత్తరం చేసి తీపి పదార్థాలను నైవేద్యంగా పెడితే సకల సంపదలు చేకూరుతాయి. వ్యాపారం చేసేవారు తమ షాపులలో తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇలా చేస్తే వ్యాపారం మంచి అభివృద్ధిలోకి వస్తుందని నమ్మకం. మన ఇంటిలో కొన్ని వస్తువులు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు వాటి గురించి వివరంగా మనం తెలుసుకున్నాం. పూజ గదిలో లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణెములను ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. పూజ గదిలో నెమలిపించాన్ని ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించడమే కాకుండా ఇంటిలోని నెగటివ్ శక్తి బయటకు పోయి పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటుంది. పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటే మనం చేసే పనులు విజయవంతం అవుతాయి. తామర పువ్వుపై కూర్చునే లక్ష్మీదేవికి తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ పనులు చేయకండి. పూర్వం మన పెద్దవాళ్ళు ఎన్నో నియమాలు, నిబంధనలు పెట్టారు. అవి నమ్మకం ఉన్నవారు పాటిస్తారు, నమ్మకం లేని వాళ్ళు పాటించరు. అయితే సాధారణంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే సాయంత్రం సమయంలో అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెబుతూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నియమాలను నిర్లక్ష్యం చేస్తుంటాం. అలా చేయడం వల్ల మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆగ్రహించేలా చేస్తాయట. చిన్న చిన్న అలవాట్లే మన అదృష్టాన్ని, ఆర్థిక పరిస్థితులను మార్చేస్తాయంటారు. కాబట్టి మీరు శాస్త్రాలను నమ్మేట్టు అయితే మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే ఈ పనులు చేయకండి. తులసిని పూజించకూడదు. హిందూ పురాణాలు, శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత తులసిని పూజించడం, ముట్టుకోవడం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టం, పేదరికం వెంటాడుతుంది. సూర్యాస్తమయం తర్వాత కేవలం నెయ్యితో తులసి దగ్గర దీపం వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని ఆకర్షించవచ్చు. చెత్త ఊడవకూడదు. సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవటాన్ని అపవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడటం వల్ల మీ సంతోషాన్ని, అదృష్టాన్ని కూడా ఊడ్చేసినట్టే అవుతుందట. నిద్రపోకూడదు. సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవడం వల్ల దురదృష్టంతో పాటు నెగటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది. అలాగే సాయంత్రం పూట నిద్రపోతే ఊబకాయం, ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. తిన్న వెంటనే కడిగేయాలి. ఆహారం తిన్న వెంటనే పాత్రలు శుభ్రం చేయకపోతే శని, చంద్రుల దుష్ప్రభావం మీ మీద పడుతుంది. అలాగే అన్నం తిన్న వెంటనే ప్లేటు శుభ్రం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సంపద, శ్రేయస్సు పొందగలుగుతారు. పరిసరాలు శుభ్రంగా ఉంచాలి. మీ చుట్టూ ఉన్న పవిత్ర ప్రదేశాల్లో ఉమ్మకూడదని చెప్పిన ప్రాంతాల్లో ఉమ్మేయడం వల్ల దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇలా చేయడం వల్ల మీ చుట్టుప్రక్కల ప్రాంతాలను అసహ్యంగా మార్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందట.
అలాగే లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం చేయాల్సిన పని ఏమిటో ఈ కథ చదివితే తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా కథని ఒకసారి విందాం. ఒకరోజు రాజు మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతుండగా ఒక బందిపోటు గుంపు వాళ్ళపై దాడి చేస్తారు. రాజు మంత్రి వాళ్ళతో ప్రతిఘటిస్తుంటారు. అటువైపుగా వెళ్లుతున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సాయం చేస్తాడు. దానికి మారువేషంలో ఉన్న రాజు మెచ్చి నీకు ఏమి బహుమానం కావాలో కోరుకో అని అంటాడు. కానీ రుద్రసేనుడు తమరు ఆపదలో ఉంటే కాపాడానే కాని ఏదో ఆశించి మాత్రం కాదు అని వీరోచితంగా అంటాడు. దానికి రాజు సంతోషించి నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా తనని కోరమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా తన భార్య శాంతశీలకు చెబుతాడు రుద్రసేనుడు. అప్పుడు ఆమెకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేమిటంటే కొద్ది రోజుల క్రితం తను కట్టెలకని అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు, తల్లి, ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం లేకుండా ఉండిరి. నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు చీకటిని భరించలేక నల్లని చీర ధరించిన ఒక ఆమె నీ ఇంట్లో నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నువ్వు ఆమెని అడ్డగించి బయటకు వెళితే లోపలికి రాకూడదని షరతు విధించు. అప్పుడు ఆమె, నేను లోపల ఉండే ఈ వెలుగుని భరించలేను, చీకటిలోకి వెళ్ళిపోతాను అంటుంది. ఇంకొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగ మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెను కూడా అడ్డగించి లోపలికి వెళితే బయటకు వెళ్ళకూడదు అని షరతు విధించు. ఆమె అప్పుడు బయట చీకటిని భరించలేను, లోపలికి వెళ్ళిపోతాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నీవు ఐశ్వర్యవంతురాలవుతావు అని మునీశ్వరుడు చెప్పినది గుర్తుకు వస్తుంది. వెంటనే శాంతశీల రాజు వద్దకు వెళ్ళి తాను ఎవరో చెప్పి వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడాలని కోరుతుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరు శుక్రవారం రోజు దీపం పెట్టకూడదని చాటింపు వేయిస్తాడు. మునీశ్వరుడు చెప్పినట్లు చేసి శాంతాశీల ఐశ్వర్యవంతురాలవుతుంది. కానీ శుక్రవారం ఎవరూ దీపం పెట్టకుండా రాజుగారితో ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో దీపం పెడతారో వారందరి ఇళ్లకు నేను వస్తాను అని వరం ప్రసాదిస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపం వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షానికి పాత్రులవుతారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః. శ్రీమాత్రే నమః.